ప్రతి నెలలో కనీసం ఒక 15 రోజులు నుంచి 20 రోజుల వరకు మా కన్సల్టెంట్స్ అందరం ఇక్కడికి వస్తున్నాము. సో that మాకు ఆ ఉన్న ఫెసిలిటీస్ని ఇక్కడ అందుబాటు చేయడానికి. నేను పల్మనాలజిస్ట్ని అక్కడ. సో నేనైతే నెలకి 4 సార్లు ఇక్కడికి రావడం జరుగుతుంది. ఎందుకు అంటే ఇక్కడున్న పేషెంట్స్కి ఎట్లా ఒకటి సహాయపడాలా, because చాలామంది వరకు ఇక్కడి నుంచి నెల్లూరుకి రావడానికి కానీ ఇబ్బంది పడే వాళ్ళు ఉన్నారు. సో అఫోర్డబిలిటీ ప్రాబ్లం ఉన్న వాళ్ళందరికీ మనం వచ్చి ఇక్కడికి తక్కువగానే వైద్యం అందించాలా. సో వైద్యం అనేది అక్కడైనా ఇక్కడైనా ఒకటే. అయితే ఏ ఇబ్బంది వచ్చినా మా డాక్టర్స్ అందరం మేము ఇక్కడ అందుబాటు ఉంటామనేసి మేనేజ్మెంట్ వాళ్ళు నిర్ణయించిన బట్టికి సో మేమందరం ఇక్కడికి నెలకి కనీసం 10 నుంచి 15 డాక్టర్ల వరకు ఇక్కడికి రాబట్టడం జరుగుతుంది. సో దీనివల్ల ఏంటంటే మనకి మనం అనుకునేది ఏంటంటే అక్కడికి పోతే మెరుగైన వైద్యం దొరుకుతుంది, లేకపోతే తక్కువ ఖర్చుతో అవుతుంది, ఎక్కువ ఖర్చుతో అవుతుంది, అలాగే ఏం రాకుండా ఎవ్రీ డాక్టర్ దాని వాళ్ళ ఇండివిజువల్ స్పెషాలిటీకి వాళ్ళు మన కావలికి వచ్చి వైద్యం అందుబాటు చేస్తున్నారు. సో అది మీరందరూ ఉపయోగించుకోవాలని, ఇంకా ఏదైనా పైన చెయ్యాలా, ఓకే ఇక్కడ మనకి ఒక ఎగ్జాంపుల్గా ఏదన్నా ఇక్కడ మనకి అందుబాటులో లేదు అన్నప్పుడు ఆ పేషెంట్ని మనము మెడికవర్కి తీసుకొని పోయి ఆయనకి అందుబాటు వైద్యం అయినా సరే అది నెక్స్ట్ లెవెల్గా మనం ఇచ్చేటట్టు ఉండాలనుకొని మనం ఈ నిర్ణయం తీసుకున్నాము.
ఆ డేట్స్ ప్రకారము, ఆ టైమింగ్స్ ప్రకారం వస్తారు డాక్టర్స్. చాలామంది డాక్టర్స్ 4 సార్లు వస్తున్నారు నెలకి. ఇప్పుడు కౌశిక్ గారు ప్రతి శనివారం వస్తారు ఇక్కడికి. అట్లాగే ఈఎన్టీ డాక్టర్ నాగేంద్ర గారు ప్రతి సోమవారం వస్తారు ఇక్కడికి. అట్లాగే చాలా సీనియర్ న్యూరో ఫిజిషియన్ దీక్షాంతి మేడం గారు వారు వస్తారు మంత్లీ వన్స్ ఇక్కడికి. అట్లా అంటే ఎక్స్పర్ట్స్ అందరు కూడా కావలికి వచ్చి వాళ్ళ సేవలు అందిస్తున్నారు. సో ప్రజలకి మేము చెప్పేది ఏంటంటే ఈ సర్వీసెస్ వినియోగించుకోండి, ఈ డాక్టర్స్ ఎక్స్పర్టైజ్ని వాడుకోండి.
నెల్లూరు నడిబొడ్డు కాకుండా చుట్టుపక్కల పెరిఫెరీ ఏరియాస్ అందరూ కూడా 100కి 70% ఏంటంటే ఈ ఆరోగ్యశ్రీ సర్వీసెస్ కానీ రాని వాళ్ళు, రాలేని వాళ్ళు, రూరల్ బ్యాక్గ్రౌండ్ ఉండేటువంటి జనాలు ఎక్కువ మంది ఉంటారు ఈ పార్ట్ అంతా. సో వాళ్ళని ఉద్దేశించి మన సర్వీసెస్ అనేవి కొద్దిగా పెరిఫెరీగా ఎక్స్టెండ్ చేద్దామనే ఉద్దేశంతో patient comfort main important. Patient comfort, patient satisfaction అనేది చాలా ఇంపార్టెంట్. ఎంత సర్జరీ చేసినా, ఎంత హార్ట్ అటాక్ బైపాస్ చేసిన పేషెంట్లు అందరూ కూడా దాదాపు 4 ఏళ్ళ నుంచి నా పేషెంట్లు చాలామంది, నేను వాళ్ళకి ఒక్క మాట చెప్పగానే, నాయన నేను ఆడికి వస్తాను, ఆ నెల్లూరుకు పలానా కావలికి ఈ హాస్పిటల్కి వస్తానంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి, సార్ మీ నెంబర్ ఇవ్వండి, మా పిఆర్ఓ నెంబర్ ఇవ్వండి, తీసుకొని పోయి అక్కడ పోయి సార్ మేము అక్కడికి వస్తాం, నెల ఇక్కడ దాకా రాలేకున్నాము. ఎందుకు తీసుకొచ్చే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. బైపాస్ చేసిన పేషెంట్ తీసుకురావాలంటే వాడు కారు మాట్లాడుకొని 3-4 వేలు కారు ఖర్చు పెట్టుకొని మళ్ళీ ఇంకో 3-4 వేలు ఎక్స్ట్రా మందులు ఇన్వెస్టిగేషన్స్ పెట్టుకోరావాల్సి వస్తుంది.
ఆ ఉద్దేశంతోనే పేషెంట్కి కాస్ట్ ఆఫ్ ట్రీట్మెంట్ అనేది తగ్గించడానికి ఉద్దేశంతో మెయిన్ ఉద్దేశం అది. ఇంకోటి, సర్జరీ చేసిన పేషెంట్ పర్టికులర్గా ఫాలోఅప్కి రావడం అనేది చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. పర్టికులర్ ముసలోళ్ళు కానీ ఇంటి దగ్గర పని పోగొట్టుకుని అది పనికి అక్కడికి రావడం అంటే చాలా ఇబ్బంది. సో అట్లాంటి వాళ్ళందరికీ మేమే డైరెక్ట్గా ఆల్మోస్ట్ 10 నుంచి 12 మంది దాకా కన్సల్టెంట్స్ ఈ పెరిఫరీ ఏరియాస్కి రావడం జరుగుతుంది. పర్టికులర్గా ఈ కావలి, కందుకూరు, ఉదయగిరి, ఆత్మకూరు, గూడూరు ఈ ఏరియాలన్నింటిలో పెరిఫరీకి వెళ్ళి మంత్లీ ఆల్మోస్ట్ 10 నుంచి 12 మంది దాకా వస్తున్నాము.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతుల్లో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు 08613500351ను సంప్రదించండి. Medicover Cancer Institute, NH 5, Chintareddypalem cross road, Nellore.